నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఎవరైనా పాలకుడు లేదా ఎవరైనా అధికారి లేదా సర్వసాధారణమైన ఒక మానవుడు ఎవరైనా సరే ఏదైనా మాటకు వాగ్దానం చేసిన తర్వాత ఆ వాగ్దానం నెరవేర్చకుండా పట్టించుకోకుండా ఉంటాడో అలాంటి వ్యక్తిని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కపట విశ్వాసి అని తెలియపరిచినారు. ఇంకా అలాంటి వ్యక్తి ప్రళయ దినాన అందరిలో జలీల్ చేసి నిలబెట్టడం జరుగుతుంది. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియపరిచారో ఈ రోజు తెలుసుకుందాం. సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. నాలుగు లక్షణాలు ఉన్న వ్యక్తి పచ్చి కపటిగా పరిగణించబడతాడు. ఒకవేళ వాటిలో ఏ ఒక్క లక్షణం అతనిలో ఉన్నా దాన్ని వదిలిపెట్టనంత వరకు అతనిలో ఒక కపట లక్షణం ఉన్నట్లుగా భావించబడుతుంది. ఆ నాలుగు లక్షణాలు ఏవంటే, ఒకటి, అతనికి ఏదైనా పని అప్పగిస్తే అందులో అతను ద్రోహానికి పాల్పడతాడు, మాట్లాడితే అబద్ధమే మాట్లాడుతాడు, వాగ్దానం చేసిన తర్వాత మోసం చేస్తాడు, ఎవరితోనైనా పోట్లాడితే నోరు పారేసుకుంటాడు. ఇలాంటి వ్యక్తి కపటి విశ్వాసి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. ఇంకా మరో హదీసులో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఇబ్నె మసూద్, ఇబ్నె ఉమర్, అనస్ రజియల్లాహు అన్హుల కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. ప్రళయ దినాన వాగ్దాన ద్రోహం చేసిన వారిలో ప్రతి ఒక్కరికి ఒక జెండా ఉంటుంది. అతను ఫలానా వ్యక్తికి వాగ్దాన ద్రోహం చేసినందుకు ఇది గుర్తు అని ప్రకటించబడటం జరుగుతుంది. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, మేమేదైనా పని చేసేటప్పుడు వాగ్దానం చేస్తాము. కానీ వాగ్దానం చేసేటప్పుడు ఇన్షాల్లా నేను ఈ పనిని తప్పనిసరిగా ఆచరిస్తాను అని చెప్పాలి. ఇంకా ఆచరించడంలో నిర్లక్ష్యం చేయకూడదు. అలా నిర్లక్ష్యం చేయడం వల్ల వాగ్దాన భంగపరిచే వారమవుతాము. ఇన్షాల్లా చెప్పడం వల్ల అల్లా తలిస్తేనే ఆ కార్యం నా వల్ల జరుగుతుంది అని అర్థం. ఈ విధంగా చెప్పి వాగ్దానం చేసేవారు రేపు ప్రళయ దినం నాడు ఎట్టి పరిస్థితిలో జలీల్ అవ్వరు. ఒకవేళ ఇన్షాల్లా చెప్పకుండా వాగ్దానం చేసి ఆ పనిని చేయని వాడు తప్పనిసరిగా ప్రళయ దినాన జలీల్ అవుతాడు. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, ఈ హదీసులలో అర్థమైన విషయాలు ఏమిటంటే, కపట విశ్వాసులు ఏది చెప్పినా అబద్ధాలే ఎక్కువగా చెబుతూ ఉంటారు. దీనితో మేము అర్థం చేసుకోవచ్చు, ఈ వ్యక్తి ఎప్పుడు చెప్పినా అబద్ధపు మాటలే చెప్తున్నాడు అని. అలాంటి వ్యక్తి కూడా కపట విశ్వాసే. అలాంటి వ్యక్తులను కూడా ఎక్కువగా నమ్మకూడదు. ఇకపోతే ఏదైనా వాగ్దానం చేసిన తర్వాత ఆ వాగ్దానాన్ని నెరవేర్చని వాడు ఎప్పుడు చూసినా వాగ్దానాలు చేస్తూనే ఉంటాడు. ఆ వాగ్దానాలను నెరవేర్చని వ్యక్తి పాలకుడు, అధికారి, సాధారణ వ్యక్తి ఎవరైనా సరే అతను కూడా కపట విశ్వాసే. అతనిని కూడా మేము ఎట్టి పరిస్థితిలో నమ్మకూడదు. ఎందుకంటే కపట విశ్వాసులు ద్రోహానికి పాల్పడుతూ ఉంటారు. ఇకపోతే ఎవరితో అయినా మాట్లాడితే ఓపిక సహనాలతో మాట్లాడరు. ఎంతసేపు నోరు పారేసుకుంటారు. వారి నోటిలో నుంచి ఎక్కువగా బూతులు వస్తూ ఉంటాయి. అలాంటి వ్యక్తులు కూడా కపట విశ్వాసులే. ఈ కాలంలో మేము సాధారణంగా చూస్తూ ఉంటాము, చిన్నపిల్లలు అంటే ఈ కాలపు యవ్వన స్థితిలో ఉన్న పిల్లలు కానివ్వండి, ఇంకా చిన్న పిల్లలు కానివ్వండి, ఏదైనా మాట మాట్లాడితే బూతులతో మాట్లాడుతారు. అది విన్న వాళ్ళ తల్లిదండ్రులు చిన్నపిల్లలు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఆనందపడతారు. యుక్త వయసులో అలా మాట్లాడినప్పుడు అతనికి గర్వం ఉందని భావిస్తారు. అలాంటి వ్యక్తులు కూడా కపట విశ్వాసులే. అలాంటి వారి మీద కూడా అల్లా అనుగ్రహం ఉండదు. సోదరులారా, ఇలాంటి వారిని సరిచేసే అధికారం వాళ్ళ తల్లిదండ్రుల మీద ఉంది. వాళ్లకు మంచి మాటలు చెప్పి దైవం గురించి తెలియపరుస్తూ ఇస్లాం గురించి బోధిస్తూ ఉంటే వాళ్ళు మారవచ్చు. అల్లాతో ప్రార్థిస్తున్నాను, ఇలాంటి లక్షణాలతో మేము ఎప్పుడూ దూరంగా ఉండాలి. ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా మమ్మల్ని ఇలాంటి లక్షణాల నుండి కాపాడాలని నేను ప్రార్థిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.